రాబోయే రెండేళ్లలో ఇండియా ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక దేశంగా మారబోతుందని ఇరవై సూత్రాల కార్యక్రమాల అమలు చైర్మన్ లంకా దినకర్ అన్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ విశ్వగురు స్థాయికి చేర్చాలన్నదే ప్రధాని మోదీ ధ్యేయమన్నారు. వికసిత్ భారత్లో స్వర్ణాంధ్ర భాగస్వామ్యం కీలకమన్నారు లంకా దినకర్.
లక్షల ట్రిలియన్ డాలర్ల ముప్పై ట్రిలియన్ డాలర్ల ముప్పై ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా భారతదేశాన్ని రెండు వేల నలభై ఏడు నాటికి తీర్చిదిద్దాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి వికసిత భారత సంకల్పంలో భాగంగా అడుగులు వేస్తూ ఉంటే, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల నలభై ఏడు నాటికి స్వర్ణాంధ్ర సాధన దిశగా రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయాలి పదిహేను శాతం వృద్ధి రేటుతో అనేటటువంటి సంకల్పంతో వారు పనిచేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ప్రజల తలసరి ఆదాయాన్ని నలభై ఆరు వేల డాలర్లకు చేర్చాలి అనేటటువంటి ధ్యేయంతో వారు పనిచేస్తూ ఉన్నారు. కీలక భూమిక పోషించేటటువంటి విధంగా ఆంధ్రప్రదేశ్ కార్యాచరణని చంద్రబాబు నాయుడు గారు తీర్చిదిద్దుతూ ఉన్నారు. చాలా స్పష్టంగా రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ కావాలంటే, ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్ర కావాలంటే దేశ మరియు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థల పరిమాణంతో పాటు తలసరి జాతీయ మరియు రాష్ట్ర ఆదాయం ఏదైతే ఉందో పెరగాలనేటటువంటి లక్ష్యంతో సుపరిపాలన సాగే దిశగా.